కెనాన్ G2010 ink tank printer అండి ఇది. దీంతో కంటెంట్లో ఒక పవర్ కేబుల్ వస్తుందండి, ఒక USB data cable. ఇందులో 4 కలర్స్ కూడా ఇందులోనే వస్తాయండి. ఇవి 2 హెడ్స్ అండి. ఇక్కడ ఒక ఇంటర్నల్గా ఒక సీల్ ఉంటుందండి హెడ్లో మూవ్ అవటానికి, అది కూడా జాగ్రత్తగా రిమూవ్ చేయాలి. ఇట్లా పైకి పుష్ చేస్తే ఇక్కడ ఒక సీల్ ఉంటుంది, సీల్ బ్రేక్ చేయాలి. ఇది సి అండి, అంటే కలర్. ఇక్కడ మీకు మెన్షన్ చేస్తారండి పైన ఇక్కడ సి అని, దాని ప్లేస్లో సి ఇన్సెట్ చేయాలి. నెక్స్ట్ బ్లాక్ హెడ్, దీని మీద కూడా బి అని ఉంటుంది. సేమ్ ఇక్కడ బి అని కూడా మెన్షన్ చేసి ఉంటుంది. బి హెడ్ ఇన్సెట్ చేసేయండి. ఈ క్యాప్ని ఇలా పుష్ చేయండి, ఆప్షన్ అయితే ఇలా పుష్ చేయండి. తర్వాత ఇంక్స్ ఇన్స్టాల్ చేయాలండి. ఫిల్లింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సేమ్ ఈ క్యాప్ ఇన్సెట్ చేసి, ఈ డోర్ ఇన్సెట్ చేసి ఇక్కడ పవర్ కేబుల్ ఇన్సెట్ చేయాలండి. ఒకవేళ పీసీ నుంచి తీసుకుంటానంటే పీసీ నుంచి USB cable ఇక్కడ కనెక్ట్ చేయాలండి. ఇక్కడ డిస్ప్లే ఇస్తాడండి. ఇక్కడ మన నెంబర్ ఆఫ్ కాపీస్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ప్రింటర్ ఆన్ చేయాలి. దీనికి పేపర్స్ బ్యాక్ సైడ్ ఇన్సెట్ చేయాలండి. కదండి, ఇక్కడ 0 అండ్ ఇంక్ ఐపన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ ఇంక్ సింబల్. ఈ కలర్ అనే బటన్ని ప్రెస్ చేసి పట్టుకోవాలి. తర్వాత మీకు మనం ఇప్పుడు ఫిల్ చేసిన ఇంక్స్ అన్ని కూడా పైప్లోంచి హెడ్ వరకు వెళ్తాయండి. ఇంక్ ట్యాంక్లో ఉన్న ఇంక్ తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ సింబల్ అయితే మనకి వస్తూ ఉంటుంది. అది అయిపోయిందండి. జిరాక్స్ తీయాలనుకుంటే ఈ కార్నర్లో అయితే ఇన్సర్ట్ చేయాలండి స్టార్టింగ్ అయితే. తర్వాత డోర్ వేసేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ బీకే కలర్ అని ఉందండి. బీకే ప్రెస్ చేస్తే బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్ వస్తుంది. ఇదిగోండి, బ్లాక్ అండ్ వైట్ ప్రింట్ చాలా క్లారిటీగా అందంగా యాజ్ it ఈస్కి ఎలాగుందో అలాగైతే వచ్చిందండి. ఇది ఒరిజినల్, ఇది కలర్ జిరాక్స్ తీసింది, ఇది బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్ తీసిందండి.